హాయ్.
హాయ్.
భలే తీస్తావు పను. భోజనం పడింది కూడా ఉంటే ఎట్లా?
రెడ్డి పీరు
దీని దగ్గర అట్లా
ఆ.
మీటర్ ఖర్చు కూడా మీదే భరిస్తుంది. అది 3 ఏళ్ళు 4 ఏళ్ళు పనిచేస్తుంది.
చాలా మంది చేస్తున్నారు.
అది చేసేసేయండి. మీరే కావాలంటే సప్లై చేయొచ్చు, ఎవరు పక్కింటి ఉంది.
వాళ్ళే డబ్బులు ఇస్తారంట ఇప్పుడు.
దీనికి పవర్ గేమ్లే, మీ సొంతం బిల్లే కదా అది.
అదే ఏ సొంత బిల్లే మళ్ళీ.
పవర్ ఎట్లుంటుంది సబ్సిడీ? పవర్ సబ్సిడీ అంట.
మాకు పవర్ ఫ్రీ కావాలంటే సురేష్ సప్లై చేస్తాము.
సబ్సిడీ అంట.
వేసేసినారు.
సోలారా అది? సోలారా?
ఆ.
చంద్ర సార్ కూడా పాస్టే సార్. మా ఒక వారం 2 వారాలు చూడు, నేను వచ్చిన తర్వాత బడికి పంపింది. మీ పాపని ఖచ్చితంగా ఒక 2 వారాలు బడికి పంపి. మీ పాపే చెప్తాను రేపు. ఒక రౌండ్ వేసి వస్తాం సార్.
లక్షణంగా పోండి సార్. మోస్ట్
వీడియోలు వీడియోలు కూర్చున్న వీడియోనే, లేచిన వీడియోనే.
సార్ రాండి, ఇంకా చెప్తాం సార్.
శ్రీరామ్ వెళ్ళిపోయినాడా? ఇది బాగుంది, చాలా బాగుంది.
Taiwan variety
పువ్వులని వాటి వరకు వచ్చి చూపించి దీంట్లో వెళ్ళండి మీరు చెప్తాం.
దాంట్లో వేసుకో మజా.
గొప్పతనం అది, గొప్పతనం అది, గొప్పతనం.
అది నా కల్చర్ మంచిది. మనముల్లా ఎట్లా పోరా ఎట్లా పో అట్లా
అదే మీరు కోయంబత్తూరులో పోండి, వెనకలే ఉంటుంది. కానీ వాడు చెప్పాడు, వాడు తెలిసి కూడా చెప్పాడు.
చెప్పను కూడా చెప్పడు, చెప్పను కూడా చెప్పడు వాళ్ళకు.
Thank you. మొత్తానికి ఇది రస్కుతో స్టార్ట్ అయింది.
అది రిస్క్ అని ఇది పెట్టినారు.
నువ్వు కొద్దిగా అటు చేసుకో, ఇంకా చేసుకో.
వెంకటేష్
శేఖర్ అభిరామ్ తాగుతాడా?
వద్దు వద్దు, అలవాటు చేద్దాం.
షుగర్ షుగర్ సార్ తగ్గింది చక్కెర కొద్ది కొనను.
10
నీ షుగర్ ఉంది తప్ప
ఎవరిదండి చెప్పినారు ఫోన్లో.
అంటే మీరు పాల్గొని
టీ ప్యాకింగు
తెలుసు లేవు.
అట్లా వేసుకునేది అంతే కదా, అట్లా వేసుకుని నీళ్ళు తాగేది అది ఈజీ కదా.
డోలో 650 ఇవ్వు.
ఇంకోటి మనకు పిచ్చి పట్టించినారు, ఆ మందులు వేసుకుంటే ఏం నాకు ఉండడని అది వేసుకుంటే పోతుందన్న.
ఈటి పోతుంది అంతా, ఈటి ఈటి పోతుంది అది.
ఎందుకు వర్రి, తిను, అన్ని తిను,
ఏరా చాలా ఒక రౌండ్.
ఈటికి పోయేది ఆ కిడ్నీ దగ్గరికి పోతుంది.
అన్ని తిను. డాక్టర్లు ఉన్నారంట, డాక్టర్లు కూడా ఒక స్థాయి వరకే వాళ్ళు చేసేది మన రోగాలకి.
ఇటుకి రా సార్ దగ్గర.
తాగుదాంలే.
సార్ మస్ట్ ఉంటాడు.
ఆఫ్ అంటే సార్ చెప్పినాడు కాబట్టి ఇంకా
తాగడు పెట్టలు ఊరికే తాదాంలే.
3 3 3లో 6.
ఇదా ఎన్ని ఉంటాయి చూడు.
బాబు అల్లం ఉందా బాబు?
ఆఫ్ దాన్ని
ఇంకా దంచలేలేండి సార్.
కట్టు ఉందా?
స్టీల్ గ్లాసులో ఉంది ఆయన అడిగినా నిన్న 2 సార్లు అడిగినాడు పాపం.
ఉందా అల్లము? అయ్యే అల్లం టీ అయ్యి.
లే అల్లం టీ చేయాలంటే మనం 9 వరకు ఇక్కడ కూర్చోవాలా.
లేదు చేసేస్తా ఎంతసేపు వేసే దాంట్లో వేసేస్తా,
ఎంతసేపు సార్ ఇది? దాంట్లోనే
ఎయ్ ఎయ్
దాంట్లో వేసేసే.
దాంట్లోనే.
ఎయ్
కాదు సురేష్, సురేష్ తాగేవన్నది టీ చెప్పు అంటాడు, అసలు తాగడు పెట్టాడు ఊరికే.
అల్లంకి బెల్లం వేయద్దు. అట్లా కాదు.
తాగను కూడా తాగ.